మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు చెప్పడానికి తెల్లవారింది, మేలుకున్నారా? రండి, దేవుని వాక్యం ధ్యానిద్దామని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించడానికి నేను ఇక్కడ సిద్ధంగా ఉన్నాను. మరి మీరు వాక్యాన్ని ధ్యానించడానికి సిద్ధంగా ఉన్నారా? ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ప్రతి ఉదయము నీతో ప్రారంభించటం, దినమంతా నీ వాక్యము ధ్యానించటం మాకెంతో మేలు గనుక నీ వాక్యమును నిర్లక్ష్యం పెట్టక, నీ సన్నిధిని అలక్ష్యం చేయక, నిన్ను ప్రేమించి నీతో సహవాసం చేసే జీవితాలు మాకు దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ వారంలో జరిగిన సంభవాలను గురించి మనం ధ్యానిస్తున్నాం. ఈరోజు మనం గురువారం అంటాం, లక్షవారం అంటాం, బేస్తవారం అంటాం, చాలా పేర్లున్నాయి ఈ రోజుకి. బట్ ఇక మనం బైబిల్లో చూసినట్లయితే ఈ రోజే, ఈ రాత్రి ఆయన గెత్సెమేను తోటలో ప్రార్థిస్తుండగా యూదా ఇస్కరియోతు ముద్దు పెట్టుకొని ప్రభువుని అప్పగించటం, శుక్రవారం ఉదయానికల్లా ఆయన్ని రాత్రికి రాత్రి అన్యాయపు తీర్పు తీర్చేసి ఉదయం తొమ్మిది గంటల కల్లా ఆయన్ని సిలువ వేయటం జరిగింది. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన రోజు. చాలా సంభవాలు లాస్ట్లో ప్రభువు ఎన్నో విషయాలు శిష్యులకు నేర్పించడానికి ఆశించిన రోజు.